దేశంలో గత తొమ్మిది సంవత్సరాలలో పేదరికం నుంచి దాదాపు ఇరవై ఐదు కోట్ల మందిని వెలుపలికి తెచ్చామని ఇటీవల ప్రధాని నరేంద్ర మోడీ పదే పదే చెప్తున్నారు. దీనికి ప్రాతిపదిక ఏంటంటే నీతి ఆయోగ్ చర్చాపత్రంలో తెలిపింది ఏంటంటే రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఇరవై మూడు నాటికి పేదరికం గణనీయంగా తగ్గింది. దానివల్ల ఇరవై ఐదు కోట్ల మంది ప్రజలు దారిద్ర్య రేఖకు ఎగువకు వచ్చారు. అంటే దారిద్ర్య రేఖ కంటే అబోవ్ the poverty లైన్కు వచ్చారు అని చెప్తున్నారు. కానీ ఆశ్చర్యం ఏంటంటే దీనిని పలు సంస్థలు కూడా ఖండిస్తున్నాయి. నిజానికి నీతి ఆయోగ్ చేసినటువంటి ఈ యొక్క చర్చాపత్రంలో ఏ విధంగా పేదలు పేదరికాన్ని వదిలించుకున్నారు ఇరవై ఐదు కోట్ల మంది అనే దానికి శాస్త్రీయమైనటువంటి అంచనాలు లేవు. ఉజ్జాయింపుగా లెక్కలు వేశారు తప్ప, ఎందుకంటే మానవాభివృద్ధి సూచికలను పరిగణలోకి తీసుకొని పేదరికం తగ్గిందా పెరిగిందా అనేటువంటిది లెక్కిస్తారు. మానవాభివృద్ధి సూచికల్లో ముఖ్యంగా ఉపాధి, విద్య, ఆరోగ్యం ఇటువంటివి కొన్ని కొలమానాలు ఉంటాయి. అయితే ప్రసిద్ధి చెందినటువంటి ఆక్సాఫామ్ ఆక్సాఫామ్ అనేటువంటి సంస్థ మాత్రం ఈ నాలుగేళ్లలోనే దాదాపుగా ముప్పై శాతం మేరకు దేశంలో పేదరికం స్థాయికి చేరిందని ఆక్సాఫామ్ నివేదిక తెలిపింది. అంటే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో దాదాపుగా పంతొమ్మిది శాతంగా ఉన్నటువంటి పేదరికం ఇరవై రెండు ఇరవై మూడు నాటికి ఇరవై తొమ్మిది శాతానికి పెరిగిందని ఆక్సాఫామ్ నివేదిక తెలియజేస్తుంది. అదేవిధంగా ప్రపంచ ఆరోగ్య సూచికలు నూట ఇరవై ఐదు దేశాల ఆరోగ్య సూచికల్లో భారత్ నూట పదకొండో స్థానం ఉందని అది కూడా తెలుపుతుంది. ఏ విధంగా చూసినప్పటికీ దేశంలో పేదరికం తగ్గిందా పెరిగిందా అనేది లెక్కేస్తే ఒక రకంగా దేశంలో సంపద పెరిగిన మాట వాస్తవమే తప్ప ఆ సంపద ఒక ఈక్విటబుల్ డిస్ట్రిబ్యూషన్ అంటే ప్రజలందరికీ చేరువ కావటం లేదు. పేదలు మరింత పేదలవుతున్నారు, సంపద కొంతమంది చేతుల్లోకి వెళ్తుంది అనేటువంటిది చాలా స్పష్టంగా కనపడుతుంది. సంపద పెరిగినప్పటికీ కూడా ఆ లాభాలు ఆ పేదరికాన్ని తుదముట్టించలేకపోతున్నాయి అనేటువంటి వార్తా కథనాలు శాస్త్రీయంగా నిరూపిస్తున్నాయి. కానీ ప్రధాని నరేంద్ర మోడీ మాత్రం పేదరికాన్ని మేము తగ్గించగలిగాము, గత తొమ్మిది సంవత్సరాల్లో ఇరవై ఐదు కోట్ల మంది పేదరికం నుంచి విముక్తులయ్యారంటున్నారు. మరోవైపు ఆశ్చర్యం ఏంటంటే దేశంలో ఎనభై ఒక్క కోట్ల మందికి ఇప్పటికీ కూడా ఉచితంగా ఆహార ధాన్యాలు సప్లై చేస్తున్నారు. ఆహార ధాన్యాల పంపిణీ జరుగుతుంది. మరో ఐదేళ్ల పాటు కూడా ఆహార ధాన్యాలను పంపిణీ చేస్తామని చెప్తున్నారు. అంటే ఒకవైపు పేదరికం తగ్గుతూ ఉంటే ఉచితంగా ఇచ్చేటువంటి ఆహార ధాన్యాల పంపిణీ తగ్గాలి. కానీ ఎనభై ఒక్క కోట్ల మందికి ఆహార ధాన్యాలు ఇస్తున్నారంటే నూట నలభై నూట నలభై ఐదు కోట్ల జనాభాలో ఎనభై శాతం మంది అంటే ఎనభై కోట్ల మందికి ఆహార ధాన్యాలు ఉచితంగా ఇస్తున్నారంటే పేదరికం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. మరి ఏ గణాంకాల ఆధారంగా ఈ పేదరిక నిర్మూలన జరిగింది, ఇరవై ఐదు కోట్ల మంది పేదరికం నుంచి విముక్తులయ్యారనేది ఎలా చెప్తారో తెలియటం లేదు. దాని గురించి ఒక చర్చ లేదు, పార్లమెంట్లో కావచ్చు, బయట కావచ్చు. కేవలం ఉజ్జాయింపు లెక్కలతోనే ఈ రకమైనటువంటి ప్రచారాన్ని సాగించటం గతంలో ఉండేది కాదు. ఇది దానికి ఒక ప్రాతిపదిక, ఒక స్పష్టమైనటువంటి ఒక లెక్కలు ఉండేవి. కానీ ఇప్పుడు నీతి ఆయోగ్ విధాన పత్రాల్లో, అదేవిధంగా చర్చా పత్రాల్లో వెలువరించినటువంటి లెక్కలు, గణాంకాల ఆధారంగానే నాయకులు మాట్లాడుతున్నారు. ఇది దురదృష్టకరం. మరి నిజంగా ఇరవై ఐదు కోట్ల మంది పేదల పేదరికం నుంచి కనుక విముక్తులైతే దేశంలో మరి ఉచితంగా తిండి గింజలు ఇంకా ఎనభై కోట్ల మందికి ఎందుకు ఇస్తున్నారనే దాని మీద ప్రధాని నరేంద్ర మోడీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.